ఈ వాగు పేరే బాలమ్మ వాగు అంటారు. ఇక్కడ ప్రవహిస్తున్నటువంటి వాగుని బాలమ్మ వాగు అంటారు. ఇది దాదాపు మనకు చాలా దూరం నుంచి ప్రవహిస్తుంది ఈ వాగు. వర్షాకాలం అయితే చాలా ఎక్కువ నీళ్లు ఉంటాయి, ఇప్పుడు తక్కువ ఉన్నాయి. ఈ వాగుకే ప్రత్యేకంగా అమ్మవారి పేరు పెట్టి బాలమ్మ వాగు అని పిలుస్తుంటారు. అంత ప్రత్యేకత కలిగిన అమ్మవారు, అంత శక్తివంతమైంది.
ఇంట్లోనే ఉంటుంది కానీ నేను లోపలికి లేవాల్సింది
మరి ఆడికెళ్ళి లేవకుంటే ఆన్నే కట్టి అంటే గుడి కట్టడానికి ఆస్కారం లేదన్న.
లేదు. చుట్టూ చెట్టు ఉందే, చెట్టు నడవని ఉన్నది.
ఆహా.
మూసుకపోతుంది ఇప్పుడు ఆమె ఇట్లా.
ఇప్పుడు చెట్టు మొదలుందా, ఇది ఈ చెట్టు ఇది నడమైపోయింది.
దాదాపు అది ఎన్ని సంవత్సరాల నుంచి ఉండొచ్చు గుడి?
ఇక నాకు తెలియదు అది ఎప్పటి
ఇక మేము ఇక్కడ ఉండబట్టి 40 సంవత్సరాలకు ఎక్కువైపోయింది.
అయిపోయి కానీ
మేము ఇక్కడ ఉండబట్టి అప్పటికి ఉన్నది.
అప్పటికది
ఆమె
40 సంవత్సరాల క్రితం మీరు ఇక్కడికి వచ్చినా కూడా అంతకు ముందే
ఉన్నది. ఉన్నది. ఉన్నది.
ఎట్లాంటి పూజలు చేస్తారు ఇక్కడ? ఎట్లాంటి పూజలు చేస్తారు?
ఏం లేదు, కొబ్బరికాయ కొట్టుకుంటాం, వాళ్ళ మేకలు మనకు మంచి అనిపించింది అనుకో, మేకలు కోసుకుంటారు, కోడిని కోసుకుంటారు, కొబ్బరికాయలు కొడతారు, మేకలు నరుకుతారు,
కళ్ళు
కళ్ళు పోస్తారు, కళ్ళు పోస్తారు, మేకలు కోస్తారు, కోళ్ళు
కళ్ళు పోస్తారు.
ఎక్క దేనికోసం మొక్కుతారు ఇక్కడ?
కోస్తారు.
ఏది
ఈ అమ్మవారికి ఎట్లాంటి కోరికలు మొక్కుతారు?
కోరికలు నీ మనసులో ఏది నువ్వు కోరుకున్నావు అనుకో ఏదన్నా, నాకు నీకు మంచి సంతోషమైంది అనుకో, సంతోషమైంది నీకు ఏది కలిగితే అది చేసుకుంటావు అంతే.
గట్లా అట్లా
అంతే.
ఏం బాలమ్మ అంటారు?
బాలమ్మ అంటే అంతే. ఇది బాలమ్మ అన్నట్టు అన్నా కానీ ఇది బాలమ్మ అని అంతే ఉన్నది కానీ ఇది అది ఇది అంటే బాలమ్మ అంటే నాలుగైదు తీరు ఉంటాయి ఇవి కూడా.
బాలమ్మనే అంటారు.
అవును,
ఇవి అట్లేం లేదు.
ఇగో
బంగారు బాలమ్మ, పంచ బాలమ్మ అట్లుంటాయి.
కాదు కాదు, అవన్నీ కాదు, కాదు, అవన్నీ కాదు.
ఇప్పుడు ఏంటంటే బంగారు బాలమ్మ ఇంట్లో ఉంటే ఆమె కోళ్ళు బీళ్ళు ఏమి ముట్టరు, ఆమెకు ఇంట్లోనే చేసుకుంటారు, స్వీట్తో
ముట్టరు, ఇంట్లో ఆయన చేసేది.
మాకు ఇదే ప్రత్యేకత మన తెలంగాణలో నాకు తెలిసి నేను చూసిన మటుకు ఇట్లాంటి దేవత ఎక్కడ కనిపించలే.
చేసుకుంటారు.
మనకు అతి సమీపంలో ఇంత దగ్గరగా ఇంత పెద్ద ఎత్తున పండగలు చేయడము, ఎక్కడెక్కడి నుంచో భక్తులు రావడము, పూజలు చేయడం, మళ్ళీ బాలమ్మ అనే పేరు. అసలు బాలమ్మ అంటే ఎవడింటికి ఆడికి సంతం ఉంటది, కానీ బహిరంగంగా ఒక చెట్టు కింద ఈమె వెలిసింది అంటే ఇది చాలా గొప్ప విషయం.
అవు అంతే. అదే మరి
అది ఎప్పటి నుంచి ఉన్నది అనేది మాకు తెలియాలి అంతే.
గొప్ప విషయం.
నాకు కూడా తెలిసిన మటుకైతే
సాయిరెడ్డి సాబుది ఉండే అది భూమి ఉండొచ్చు అంతేని.
ఉండే కానీ అయిందచ్చు ఉండచ్చు.
ఇక్కడ సాయిరెడ్డి సాబుది అందులో నిలిచిందైతే ఇడిచిపెట్టేసిండు ఆమెకు అట్లా.
ఇప్పుడు నేను భూమి ఇసలేట్లే, భూమి ఉన్నది, ఆయన కొంత శరీరంలో పోయింది, భూమి అంతే ఉన్నది.
అదే మరి అట్లా సీలింగ్ లో పోయింది.
కానీ ఇక తల ఇక్కడికి వచ్చి ఇక్కడికి రావాలంటే ఇక్కడికి పోయిన వాళ్ళు తెలంగాణ కొంతమంది పోయారు, తెలంగాణ పోయారు.
తెలంగాణ
అక్కడికి కూడా వచ్చి పూజ చేసుకుని పోతారు, మేకలు కోసుకొని తిని చచ్చిపోతారు.
ఎక్కడ ఏ ఏ జిల్లా నుంచి వస్తారు? ఎక్క వరంగల్ జిల్లా నుంచి ఎక్కువ మంది వస్తారు.
వరంగల్ జిల్లా నుంచి వస్తారు, అక్కడ నుంచి వస్తారు.
వాగుకు కూడా ఏమని పిలుస్తారు? ఇక్కడ వాగు ఉన్నది
బాలమ్మ
బాలమ్మ ఆగే అంటారు.
బాలమ్మ వాగే అంటారు కదా.
బాలమ్మ అంటారు.
అసలు మేము ఈ వాగు పేరు తీసుకొని బాలమ్మ వాగు అని ఎందుకు అంటారని తెలుసుకున్నట్లనే ఈ గుడి తెలిసింది మాకు. అప్పటిదాకా తెలియదు అమ్మవారి గురించి.
బాలమ్మ అంటే ఇదే ఆగు అంటే ఇక ఆమె పేరు కాబట్టి ఇప్పుడు ఆమె వాళ్ళకంటే బాలమ్మ అంటే తెచ్చిపోతుంది అంతే.
తీసుకోరా.
అమ్మగారి పేరు తీసుకో. ఏం పేరు మీ పేరు సార్? మల్లగౌడ్. గౌడ్ సార్ మీరు? అమ్మ మీ పేరు? వజ్రమ్మ.
ఇక్కడ
మీరు భార్య భర్తలు?
ఇక్కడ అమ్మ వాళ్ళు చెప్తున్నారు కదా మొత్తం చరిత్రని. ఇగో సార్ వాళ్ళ ఇల్లు ఇదే, అమ్మ వాళ్ళ ఇల్లు. దేవుడు ఉండేది మాత్రం అక్కడ కనిపిస్తుంది చెట్టు చూడు, అక్కడ పెద్ద చెట్టు ఉంది.